కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే గ్రంథంలో 14 అధ్యాయాలు మనం తెలుసుకున్నాం. 14వ అధ్యాయంలో తత్వం ఏదైనప్పటికీ కూడా కర్మ విచారం వద్దు అనడం సమాజ శ్రేయస్సుకి భంగకరం అని తెలుసుకున్నాం. ఇంతవరకు ఏం జరిగిందో వినీత చెప్పింది సుబ్రహ్మణ్యం గారు విన్నారు. అభేదం అనేది ఎక్కడా లేదు, అనుమానంతో సహా ఏ ప్రమాణము కూడా నిర్విశేషాన్ని చెప్పదు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు 15వ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. అనుభూతి అనుభూతి అని మాటి మాటికి మనం అనుకుంటున్నాం కదా, అంటే ఏమిటో మరోమారు వివరించండి అన్నయ్య గారు అన్నారు శకుంతలమ్మ గారు ఆ రోజు చర్చ ప్రారంభంలోనే. ఒక వస్తువుని అనుభవించడమే అనుభూతి అమ్మ అన్నారు పురుషోత్తం గారు. అనుభవించడం అంటే అడిగారు మరలా శకుంతలమ్మ గారు. ఉన్నది అని గ్రహించడమే చాలు అంటూ గ్లాస్ ఉందని తెలిసింది, అదో అనుభూతి. పుస్తకం ఉంది అని తెలిసింది, అదో అనుభూతి. నేను మాట్లాడుతున్నాను అని తెలిసింది, అదో అనుభూతి. అగరవత్తుల వాసన బాగుందని తెలిసింది, అదో అనుభూతి. పండు తీయగా ఉందని తెలిసింది, అదో అనుభూతి. ఎందుకో ఇవాళ ఉత్సాహంగా ఉన్నదని తెలిసింది, అదో అనుభూతి. ఎందుకో విచారంగా ఉన్నానని తెలిసింది, అదో అనుభూతి. ఇవన్నీ అనుభూతులే అని వివరించారు. అంటే జ్ఞానాలే అన్నమాట అన్నారు డాక్టర్ గారు. ఆ జ్ఞానాలే. ఆ అనుభూతి ఎలా ఉంటుంది అన్న దాంట్లో నాకు పట్టాభిరామయ్య గారికి భిన్న భిన్న అభిప్రాయాలున్నాయి. ఆయన ఉద్దేశంలో గ్లాస్ అయినా, పుస్తకమైనా, మాట్లాడడమైనా, గాలి వీచడమైనా, అగరవత్తుల వాసన అయినా, పండు తీయదనం అయినా, మాట్లాడడం అయినా, విచారమైనా ఉన్నది ఉన్నది అని తెలుస్తుంది. కానీ ఇంకా అంతకు మించి తెలియదు. తెలిస్తే అదంతా భ్రమ. నా ఉద్దేశంలో అలా కుదరదు. గ్లాస్ ఆకారంతో పాటుగానే అది ఉన్నదని తెలుస్తుంది, కానీ ఉత్తినే ఉన్నది అని తెలియదు అంటాను నేను. అందుచేత నా ఉద్దేశంలో అనుభూతి సవిశేషం, ఆయన ఉద్దేశంలో నిర్విశేషం. ఈ అనుభూతి లక్షణాలు ఆయన చెప్పినవి కొన్ని నాకు నచ్చలేదు. అవే తప్పని నిరూపిస్తున్నాను నేను. అతి ముఖ్యమైన విషయం నిన్నను నిరూపించాను. అనుభూతి స్వయం ప్రకాశకం కనుక ఇంకొక జ్ఞానంలో గోచరించదు అని వారంటారు. కాదు, గోచరిస్తుంది అని నిరూపించాను నేను. ఇది మరోమారు ఎక్స్ప్లెయిన్ చేయండి, ప్రూఫ్ అక్కర్లేదు, విషయం అన్నారు శాస్త్రి గారు. ఇక్కడ నిజానికి వివరించేది ఏం లేదు. స్వయం ప్రకాశకం అంటే అర్థం చేసుకోవడంలో జరిగిన పొరపాటు లేదా కావాలని ఇంకో అర్థం చెప్పడం జరిగింది.
ఇంకొంచెం చెప్తాను వినండి. స్వయం ప్రకాశకం అంటే ఏంటి? ఇంకొక దాని సాయం లేకుండా తనంత తనే గోచరించడం. ఒక దీపం గోచరించాలంటే ఇంకో దీపం అవసరం లేదు కదా. అలా అనుభూతి స్వయం ప్రకాశకం అంటే అర్థం ఏమిటై ఉండాలి? ఇక్కడ ఒక గ్లాసు ఉంది అని నాకు అనుభూతి కలగడానికి ఆ అనుభూతే చాలు తప్ప వేరే ఇంకో దాని సాయం అక్కర్లేదు. అంటే వేదంలో ఇక్కడ గ్లాసు ఉందని రాశారు కనుక ఇక్కడ ఉంది అని అంటే ఏ సాయము అక్కర్లేదు. నా ఇంద్రియాలు పనిచేస్తే చాలు, అనుభూతి కలిగిపోతుంది. అయితే ఇంద్రియములు దానికి సాయమా అని అడగకూడదు. అనుభూతి కలిగిందంటేనే ఇంద్రియాలు పనిచేస్తున్నాయని అర్థం. వాటి సహజమైన ప్రవృత్తి అంతే. ఇది స్వయం ప్రకాశకం అంటే. అయితే పట్టాభిరామయ్య గారు ముందుగా ఒక మాట అనేశారు, భేదం అనేది లోకంలో లేదు అని. అందుకని అనుభూతిని స్వయం ప్రకాశకం అని పైన చెప్పినట్లు నేను చెప్పినట్లు అని ఊరుకుంటే వారికి చాలదు. ఇది ఇంకొక జ్ఞానంలో గోచరించదు అని కూడా కలపాలి. కలపకపోతే ఇంకొక జ్ఞానంలో గోచరిస్తుంది అని వస్తుంది. అప్పుడు ఇంకొక జ్ఞానం ఉందని ఒప్పుకోవాలి. మరి ఈ అనుభూతి జ్ఞానమే, అది ఓ జ్ఞానమే, రెండైపోవు, భేదం వచ్చేసింది. ఇది గ్రహించే జ్ఞానం, అది గ్రహించబడే జ్ఞానం. బాబోయ్, మొదటికే మోసం వస్తుందని స్వయం ప్రకాశకం డెఫినేషన్ మార్చారు వారు. స్వయం ప్రకాశకం అంటే ఇక ఏ జ్ఞానంలోనూ గోచరించదు అని, ఇక సమస్య లేదు అని స్థిమితపడ్డారు. ఉన్నది ఒకటే జ్ఞానం కనుక అభేద నిరూపణ సులువైపోతుంది అని అన్నారు పురుషోత్తం గారు. పట్టాభిరామయ్య గారు ఏం మాట్లాడలేదు, వింటూ కూర్చున్నారు. ఇదే కదూ మీరు నిన్న కుందేటి కొమ్ము వగైరా ఉదాహరణలతోటి ఇంకొక జ్ఞానంలో గోచరిస్తుంది అని రుజువు చేశారు. దానికోసమే మీరు అక్కడ గ్లాస్ ఉన్నదని మీకు తెలిసింది అని నాకు తెలియడం, మీ అనుభూతి నాకు తెలిసినట్లుగా, అంటే మీ అనుభూతి నా జ్ఞానంలో గోచరించిందిగా అని అడిగారు. కానీ ఇది చాలా చిన్న విషయం. ఒకరికొకటి తెలుసునని ఇంకొకరికి తెలియదు అని ఎలా సిద్ధాంతం చేశారు అని అడిగారు అవధాని గారు. అభేదాన్ని నిరూపించాలని నేను స్వయం ప్రకాశకం డెఫినేషన్ మార్చలేదు. అది పురుషోత్తం గారి అపోహ. ఆత్మలు ఇన్ని లేవు, ఉన్నదొకటే. మీలోనూ నాలోనూ రఘులోనూ వినీతలోనూ కూడా ఉన్నదొకటే ఆత్మ కనుక, ఆత్మ అంటే జ్ఞానం కనుక, అది అఖండం నిత్యమైనది కనుక అనుభూతి ఒకటే అవ్వాలి. నీ అనుభూతిని నేను తెలుసుకున్నాను అనేది నీ నా అని రెండున్నప్పుడు కదా. అందుచేత అనుభూతి ఇంకొక జ్ఞానంలో విషయం అవదు అని నేను చెప్పాను. ఇన్ని ఆత్మలు లేవు, ఉన్నాయి అని అనుకోవడం భ్రమ అని మీకు రుజువైన నాడు ఇదిగో నాకు తెలిసినట్టు నీకు తెలిసింది అనే భ్రమ కూడా పోతుంది. అప్పుడు మీరే అంగీకరిస్తారు అనుభూతి స్వయం ప్రకాశకం అంటే ఏమిటో అన్నారు పట్టాభిరామయ్య గారు.
ఏమన్నారు? అనుభూతి నిత్యం అఖండం అనా అన్నారు అడిగారు పురుషోత్తం గారు. అవును, ఆ విషయాన్ని నిరూపించాను నేను. అనుభూతికి ముందర అంటూ కానీ వెనక అంటూ కానీ ఏమీ లేదు. అనుభూతికి ముందు ఉంది అని అనుకుంటే అది ఎలా రుజువు అవుతుంది? అనుభూతి లేదు కనుక అది రుజువు చేయలేదు. వేరే ప్రమాణం అంతకన్నా రుజువు చేయలేదు. ఎందుకంటే అనుభూతి నిర్విశేషం కనుక ఏ ప్రమాణం అయినా ఇది అనుభూతి అని సవిశేషంగా చూపాలి కనుక అది సాధ్యం కాదు కనుక. అలాగే అనుభూతికి నాశము లేదు. ముందు లేదంటే ఉత్పత్తి లేదు, అందుచేత వినాశం లేదు. పుట్టుక ఉన్న వస్తువులకే భేదం ఉంటుంది, దీనికి అది లేదు కనుక ఇది అఖండం నిత్యం అన్నారు పట్టాభిరామయ్య గారు. ఇదివరకు తాను నిరూపించిందే తిరిగి చెప్తూ. అన్నయ్య గారు, అనుభూతికి ముందు అంటే అడిగారు సందేహంగా శకుంతలమ్మ గారు పట్టాభిరామయ్య గారు. చెప్పాను కదమ్మా ఇదివరకు, నేను గదిలోంచి ఇక్కడికి వచ్చాగా, రాకముందు ఇక్కడ నేనున్నానా? లేను. కాసేపట్లో వెళ్ళిపోతాను, అప్పుడు ఇక్కడ ఉంటానా? ఉండను. గ్లాస్ తయారవ్వకముందు అది ఉందా? బ్రద్దలైపోతే అది ఉంటుందా? ఇలానే అనుభూతికి కూడా ముందు వెనక ఉంటాయా అంటే ఉండవు, అది నిత్యం అంటున్నాను నేను అన్నారు పట్టాభిరామయ్య గారు. పురుషోత్తం గారు, ఈ నిత్యం అనే వాదం, అనుభూతి నిత్యం అనే వాదం కూడా తప్పనిసరి అయి చేసినట్లు నాకు అనిపిస్తోంది. ఎందుచేతనంటే నిత్యం కాదు అన్నామనుకోండి, అనుభూతికి ముందు వెనక ఇంకేదో ఉన్నదని నిరూపించవలసి వచ్చి భేదం ప్రసక్తి వస్తుంది కనుక తప్పనిసరిగా దీనిని నిత్యం అని అంటున్నారేమో అని అనిపిస్తోంది. లేకపోతే గ్లాస్ తయారీకి ముందర గ్లాస్ లేనట్లే అనుభూతి కలగడానికి ముందర అనుభూతి ఉండదు కదా. అనుభూతి అంటే ఒక విషయాన్ని గురించిన జ్ఞానం. గ్లాసును చూడకముందు గ్లాసు గురించిన అనుభూతి లేనట్లేగా, ఈ పాఠం వినకముందు దీని గురించిన అనుభూతి లేనట్లేగా అన్నారు అవధాని గారు. మరి అవధాని గారు, పట్టాభిరామయ్య గారు అనుభూతిని నిత్యం అని నిరూపిస్తున్నప్పుడు ఇదే ఆర్గ్యుమెంట్ని చెప్పకపోయారా అడిగారు ప్రసాదరావు గారు కొంచెం కోపంగా. అప్పుడు తోచలేదు, ఇప్పుడు తోచిందంతే అన్నారు డాక్టర్ గారు ఠకీమని. వినీత గదిలో ఉండడం ఉదాహరణతో సహా వివరించే ఈ విషయాన్ని అనుభూతికి ముందు అనేది ఉన్నదని ఎలా నిరూపిస్తాం? అనుభూతే నిరూపించాలి కానీ ఇంకొకటి లేదు కదా. అది తానుంటూ తాను లేదని చెప్పగలదా అడిగారు పట్టాభిరామయ్య గారు. తాతయ్య గారు, అనుభూతి అంటే విషయాల్ని గ్రహించడమే కదండి. తాను అంతకు ముందు లేనన్న విషయం అది గ్రహించలేదా? గ్లాస్ అంటే జడ పదార్థం కనుక తాను తన తయారీకి ముందు లేనని గ్రహించలేదు. కానీ అనుభూతి జడం కాదుగా, అందుచేత తాను పలానప్పుడు పుట్టాను అని గ్రహించలేదా అని అడిగింది వినీత. అది కాదు పాప, అనుభూతి అంటే ఆ క్షణంలో కలిగే అనుభవం కదా, అది తన ముందున్న విషయాన్ని ఎలా తెలుసుకోగలదు అడిగారు ప్రసాదరావు గారు. అంటే మీ ఉద్దేశం అనుభూతి జరిగిన విషయాన్ని జరగబోయే విషయాన్ని గ్రహించలేదనా అడిగారు అవధాని గారు. అలాంటి నియమం ఎక్కడైనా ఉన్నదా అని కలిపారు.
అనుభూతి ముందు అనుభూతి లేదని తెలియాలంటే మరి అనుభూతి అప్పుడు ఉండి తీరవద్దు. అనుభూతి కాలంలో అది ఉంటేనే అనుభూతికి తెలుస్తుంది అన్నారు ప్రసాదరావు గారు. నవ్వారు శాస్త్రి గారు. అనుభూతి కాలంలో అనుభూతి లేకపోవడం అనేది ఎలా కుదురుతుందండి? మీరు అలా గ్రహించగలరా? గ్రహించగలిగితే ఇకనే అనుభూతి లేకపోవడం అనే దాన్ని మీరు రుజువు చేసేసినట్లే అన్నారు. తన తప్పు తెలుసుకుని నాలుక కరుచుకున్నారు ప్రసాదరావు గారు. నిజమే, పొరపాటే. అది లేనప్పుడు అది ఉండడం ఏంటి? అలా ఉండదు కనుక అది చెప్పలేదనడం గ్రుడ్డివాడికి గ్రుడ్డివాడి కర్ర ఇచ్చినట్లే ఉంటుంది. కర్ర అంటేనే తెలియదు గుడ్డివాడికి, వీడు వాడికి ఇవ్వడం ఏంటి అని సర్దుకున్నారు ప్రసాదరావు గారు. అనుభూతి అంటే కేవలం ఇంద్రియాలతో కలిగేది మాత్రమే అని అంటే అంతో ఇంతో మీరన్న మాటని, అంటే అనుభూతికి ముందు ఉందా లేదా అనే మీమాంసని ఎత్తుకోవచ్చు. కానీ అనుభూతికి బ్రాడ్ డెఫినిషన్ ఉన్నది. స్మృతి, మెమరీని ఏం చేస్తారు మరి? ఎప్పుడో జరిగిన విషయాల్ని గుర్తు తెచ్చుకుని సంతోషాన్నో దుఃఖాన్నో అనుభవిస్తున్నాం కదా. అనుభవం జరిగింది కనుక వెనక విషయాల అనుభూతి కలిగినట్టే కదా. అందుచేత స్మృతి కూడా ఓ అనుభూతే. భూమి చెమ్మగా ఉండడం చూసి వర్షం పడింది అని అనుకుంటున్నాం. మేఘాలను చూసి వర్షం కురుస్తుంది అనుకుంటున్నాం. ఇది అనుభూతే. రాబోయేది జరిగింది తెలుస్తోందిగా. అందుచేత అనుమానం కూడా ఒక అనుభూతే. రామాయణం వెనక జరిగిన విషయాల్ని చెప్పింది. అనుభూతి ఉందా లేదా? భవిష్యత్ పురాణం రాబోయే విషయాలను చెప్తోంది. అనుభూతి ఉందా లేదా? అంటే శాస్త్రం కూడా ఒక అనుభూతే. యోగులు, మహర్షులు త్రికాలవేత్తలు, వారిదో యోగి ప్రత్యక్షం, అది అనుభూతే. అందుచేత ప్రత్యక్ష ప్రమాణం కానీ, అనుమానం కానీ, స్మృతి కానీ, శబ్దం కానీ ఏదైనా తానున్నప్పుడు ఏ పదార్థాన్ని తెలియపరుస్తున్నాయో ఆ పదార్థం సత్యమే, అది ఉన్నదే, తప్పది ఈ సంబంధం అన్నారు పురుషోత్తం గారు. పురుషోత్తం గారు, స్మృతి అదే మెమరీ నాశనమైపోయిన పదార్థాలని కూడా తెలుసుకుంటుంది కదండి. గ్లాసు పగిలిపోయింది అంటే నష్టం అయిపోయింది, అయినా అది వరకు ఆ గ్లాస్తో తనకున్న అనుభవాన్ని స్మృతి తెలుసుకుంటుంది కదా అన్నారు అవధాని గారు. అయితే అడిగారు పురుషోత్తం గారు. అంటే బాహ్య విషయాలను తెలుసుకోదు అనవచ్చు. స్మృతి అనేసరికి వెనక జరిగిన విషయాలే, అదేది ఎదురుగా ఉండదు కనుక స్మృతి బాహ్య విషయాలను తెలుసుకోలేదు అంటే నష్టమేం అన్నారు అవధాని గారు. ఆ నియమం లేదని కదూ చెప్తున్నాను. ప్రమాణం దాని చేత తెలుసుకోబడేది ఏకకాలంలో ఉండాలని నియమం లేదు.
గ్లాసుని గురించిన మీకు స్మృతి నిష్కారణంగా రాకపోయినా వేరే గ్లాస్ కనిపించేసరికి రావచ్చును, అది ఇదేమో అని అలా బాహ్య విషయాన్ని గుర్తించినట్లేగా. అందుచేత ఏకకాలంలో ఉండాలనే నియమం అవసరం లేదు అన్నారు పురుషోత్తం గారు. మీరు ఏదో ఏదో ఆలోచిస్తున్నారు. సరే, మీరన్నట్లు అనుభూతికి ముందు అనేది ఉందనుకుందాం. అది ఏ ప్రమాణంతో కనిపెడతారు? ఏ ప్రమాణంతోనూ కనిపెట్టలేకపోవడం వల్లనే కదా కుందేటి కొమ్ము లేనిదయింది. ప్రత్యక్ష ప్రమాణంతో చెప్పలేరు కదా. ఎందుకంటే అనుభూతి అనే దానికి ముందు అని అనగానే ఏం ఎదురుగా ఉండదు. ఏదో కాలంలో ఏదో దేశంలో అయి ఉంటుంది, కానీ అనుభూతి కాలంలో అనుభూతి దేశంలో ఉండదు. పోని అనుమాన ప్రమాణం అందామా? అనుమానం వెయ్యాలంటే ఒక గుర్తు ఉండాలి. కొండ, నిప్పు, పొగ ఉదాహరణలో పొగల మరి అనుభూతికి ముందు అనేదానికి అలాంటి గుర్తులు ఏమున్నాయి, ఏముంటాయి? పోని శాస్త్రం చెప్పిందా ఎక్కడైనా? లేదు. ఇక కొందేటి కొమ్ముల అనుభూతికి ముందు అనేదాన్ని ఎలా నిరూపిస్తారు అడిగారు పట్టాభిరామయ్య గారు. పట్టాభిరామయ్య గారు ఇలా మార్చేసేరేంటి అడిగారు ప్రసాదరావు గారు. ఇదివరకు అనుభూతి స్వతసిద్ధం కనుక దానికి ముందు అనేది ఉండనే ఉండదు. ఉన్నది అంటే అనుభూతే నిరూపించాలి, అది కుదరదు కనుక అనుభూతికి ముందు అనేది లేదు అని అన్నారు. ఇప్పుడు ప్రమాణాలు లేవు కనుక లేదంటున్నారా అని నిలదీశారు. పట్టాభిరామయ్య గారి కన్నా ముందు పురుషోత్తం గారే మాట్లాడారు. ప్రమాణం లేదు కనుక కుదరదు అని అనకండి, ప్రమాణం ఉన్నది. యోగ్యానుపలబ్ధి అనే ప్రమాణం ఉంది. అనుపలబ్ధి అనే ప్రమాణం విన్నాను కానీ యోగ్యానుపలబ్ధి వినలేదే అన్నారు పట్టాభిరామయ్య గారు. యోగ్యం అంటే కనపడదగినది, యోగ్యానుపలబ్ధి అంటే కనబడకపోవడం కనబడడమే అని నవ్వారు పురుషోత్తం గారు. అనుపలబ్ధి అంటే పురుషోత్తం గారు ప్లీజ్ క్లారిఫికేషన్ అన్నారు రఘురామయ్య గారు. ఎక్కడైనా ఏదైనా వస్తువు ఉంటే అది కనబడాలి, కనబడితే ఉపలబ్ధి జరిగింది, కనబడకపోతే అనుపలబ్ధి. ఒక వస్తువు అక్కడ లేదని ఎలా తెలిసిందంటే కనబడకపోవడం వలననే, అనుపలబ్ధి వలనే తెలిసింది. అది యోగ్యం ఇక్కడ అంటే కనబడకపోవడమే కనబడింది. అంటే అనుభూతికి ముందు అనుభూతి లేదని కనబడడమే అనుభూతికి ముందున్నదన్న దానికి నిదర్శనం అని వివరించారు పురుషోత్తం గారు. ఏదో చెప్పి దాటవేయకండి పురుషోత్తం గారు. అనుభూతికి ముందు అనేది మీకు తోచినంత మాత్రాన్ని రుజువు అవదుగా, రుజువు చెయ్యండి అన్నారు పట్టాభిరామయ్య గారు. సరే, ఇప్పుడు ఈ సమయంలో ప్రత్యక్ష జ్ఞానం వలన గ్లాసు పుస్తకం ఉన్నాయని గ్రహిస్తున్నాం. అది అనుభూతి అవునా? కానీ కొంచెం సేపు క్రిందట అవి ఉన్నాయో లేదో ప్రత్యక్షం వలన తెలుస్తుందా? లేదు. కాసేపు పోయిన తర్వాత అవి ఉంటాయో లేదో తెలుస్తుందా? తెలీదు.
ప్రత్యక్ష జ్ఞానం వలన కలిగిన అనుభూతి నిత్యం అంటున్నారు కదా, అంటే ఆ అనుభూతి ఎల్లవేళలా ఉండేదేగా. మరి ఆ అనుభూతి చేతనే గ్లాసు పుస్తకం ఇక్కడ ఉన్నాయని గ్రహించిన మీరు కొద్దిసేపు క్రితం కూడా ఉన్నాయని, తర్వాత కూడా ఉంటాయని ఎందుకు గ్రహించలేరు అడిగారు పురుషోత్తం గారు. అంతేకాదండోయ్, గ్లాసు పుస్తకం లాంటి పదార్థాలు కూడా నిత్యాలు అని వచ్చేస్తుంది. నిర్విశేష బ్రహ్మ నిత్యం అని రుజువు చేయబోయి జగత్ నిత్యం అని రుజువై కూర్చుంటుంది. బ్రహ్మని చెయ్యబోతే తిమ్మి అయిందనే సామెత ఇలాగే పుట్టి ఉంటుంది అన్నారు హుషారుగా డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు. అందరూ చిన్న నవ్వు నవ్వి ఊరుకున్న వినీత ఫకాలను నవ్వేసింది. ఇలాగే అనుమాన ప్రమాణానికి కూడా చూసుకోండి. అనుభూతి నిత్యమే అయితే సర్వకారములందు ఉండే పదార్థాలని తెలియచేయాలి. అనుభూతి ఎలాంటిదో దాని చేత తెలియబడే పదార్థాలు అలాంటివే, అంటే సత్యాలే అంటే నిత్యాలే అవ్వాలి అన్నారు పురుషోత్తం గారు. అవును, అనుభూతి నిత్యం కనుక అన్ని వేళలా ఉన్నది ఉన్నది అనే ఉనికిని, సత్తని నిత్యంగా తెలుపుతోందిగా అన్నారు పట్టాభిరామయ్య గారు. అది ఆ అనుభూతి అనేది ఉన్నది ఉన్నది అన్న మాత్రమే కాక ఆకార విశేషాన్ని కూడా గ్రహిస్తుందని రుజువు చేసేశారుగా అన్నారు ప్రసాదరావు గారు. పట్టాభిరామయ్య గారి వైపు చూస్తూ అని పురుషోత్తం గారి వైపు చూస్తూ, పోని అనుభూతి అనేది భూతకాలంలో భవిష్యత్తులో ఉంటుంది, కానీ విషయాల్ని గ్రహించదు అని అనుకోవచ్చా అండి? అలా అయితే అనుభూతి నిత్యమైన విషయాలు, పదార్థాలు, గ్లాసు వగైరాలు మరి నిత్యం అవ్వక్కర్లేదు అని అన్నారు. కుదరదు. నిర్విషయంగా జ్ఞానం ఎప్పుడూ ఉండదు. అసలు జ్ఞానం అంటే ఏంటి? విషయాల్ని ప్రకాశింపచేసేది. అప్పుడే జ్ఞానం ఉన్నట్టు లెక్క. మన నిర్విశేషం ఎలా కుదురుతుంది? అసలు స్వయం ప్రకాశకం అంటే ఏంటన్నారు? విషయాలను గోచరింపచేసేటప్పుడు ఇంకొక అపేక్ష లేకుండా గోచరింపచేస్తుంది అని అన్నాం. దానినే స్వయం ప్రకాశకం అనేది ఒకటి వస్తుంది. అప్పుడు అనుభూతి స్వయం ప్రకాశకం కాదు అని కూడా వచ్చేయవచ్చు. ఇలా స్వయం ప్రకాశకము కాకపోయే పట్టాభిరామయ్య గారు అన్న ప్రకారం ఇంకో జ్ఞానంతో గోచరించను గోచరించకపోయే మరి అప్పుడు అది ఆ అనుభూతి కుందేటి కొమ్మే కదా. తనంత తాను కనిపించక ఇంకొకరి ద్వారా కనిపించక ఇంకెందుకది? అందుచేత అనుభూతి నిర్విషయం అని అనడానికి వీల్లేదు అన్నారు పురుషోత్తం గారు. అలా కొట్టిపారేయకండి. గాఢ నిద్రలోనూ మత్తెక్కి ఉన్నప్పుడు, మూర్ఛ వచ్చినప్పుడు విషయాలు ఏమున్నాయి గ్రహించడానికి? అయినా అనుభూతి ఉంటుందా లేదా అడిగారు పట్టాభిరామయ్య గారు. అదెలా? గాఢ నిద్ర అయిన తర్వాత కానీ, మత్తు వదిలిన తర్వాత కానీ, మూర్ఛ నుండి లేచిన తర్వాత కానీ తాను ఆయా దశలలో ఉన్నప్పుడు ఫలానా అనుభూతిని పొందాను అని చెప్పగలుగుతున్నాడా? అలాంటి స్మరణ రిమెంబ్రన్స్ లేదే అన్నారు పురుషోత్తం గారు. ఎందుకు లేదు? గాఢ నిద్ర నుంచి లేచిన తర్వాత నాకేమీ తెలియదు అని ఇంకా చెప్పబోయి ప్రసాదరావు గారు పట్టాభిరామయ్య గారి చేతి సంజ్ఞతో ఆగిపోయినారు. ఒకసారి ఒక విషయాన్ని అనుభవిస్తే దాన్ని ఆ తర్వాత స్మరించి తీరాలి అన్న నియమం ఉందా? అలా స్మరించకపోతే అది లేనట్లేనా? ఒకరు ప్రక్క ఊరికి కాలినడకను బయలుదేరుతారు. దోవలో గడ్డి వగైరాలు తొక్కుంటూ వెళ్తారు. తిరిగి వచ్చిన తర్వాత తాను ఆ గడ్డిని ఫలానా విధంగా త్రొక్కానని స్మరణ ఉంటుందా? ఉంటేనే కానీ ఆయన తొక్కారని రుజువు లేదు అని అంటామా? బస్సులో వెళ్తున్నప్పుడు వందల కొద్ది వాహనాలు, చెట్లు వగైరాలు దాటుతాం. అవన్నీ అవి ఫలానా అని స్మరణ ఉండదు. ఆ తర్వాత అంత మాత్రం చేత ఆ స్మరణ లేనంత మాత్రం చేత దాటలేదు అనం కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. వీల్లేదు. అనుభవించబడడం, అనుభూతి అనే వాటి అంటే వాటి గురించిన ఒక సంస్కారం మనసులో ఏర్పడి తీరాలి. గ్లాసును చూసినా గుర్తించలేదంటే, సంస్కారం మనసులో పడలేదంటే, దానిని తిరిగి స్మరించలేకపోయినారంటే అనుభూతి కలగనట్లే లెక్క. అందుచేత సంస్కారాలు మనలో నాటుకొని గడ్డిని తొక్కడం, వాహనాలు, చెట్లు చూడడం వగైరాలు అనుభూతుల క్రింద రావు అన్నారు పురుషోత్తం గారు. ఏం సంస్కారాలు నశించి ఉండొచ్చుగా అన్నారు శాస్త్రి గారు. అంత బలమైన కారణం ఏది? ఏ సంస్కారాన్నైనా ఎంత బలం అయినదైనా మాయం చేయగల సామర్థ్యం శరీర వియోగానికే ఉన్నది తప్ప ఇంక దేనికి లేదు. అందుచేత అలా కుదరదు. స్మరణం లేదు కనుక మాత్రమే గాఢ నిద్రలో వగైరాల్లో అనుభవం లేదని చెప్పడం లేదు. ఇంకా నిద్రపోయి లేచినవాడు అప్పుడు నేనేమి ఎరగను అంటూనే ఉన్నాడు కదా, అంటే అనుభూతి అప్పుడు లేదన్నట్టే కదా అన్నారు పురుషోత్తం గారు. అలా స్మరణ లేకపోవడానికి కారణం అప్పటి జ్ఞానం చేత చెప్పబడే వస్తువు లేదు అని కానీ అహం అనే భావం లేకపోవడం కానీ ఎందుకు చెప్పకూడదు అడిగారు పట్టాభిరామయ్య గారు. కుదరదు. ఇంకో వస్తువు అనుభవింపబడకపోవడం, ఇంకో వస్తువు లేకపోవడం అనేది స్మరణ రాకుండా ఉండడానికి కారణాలు ఎలా అవుతాయి? అహంకారం లేదని మీరు అంటున్నారు గాఢ నిద్రలో, మూర్ఛలో, మత్తులో, కానీ ఉందని నేను నిరూపిస్తాను తర్వాత అని అన్నారు పురుషోత్తం గారు. గబగబా పుస్తకం తిరగేసిన వినీత పురుషోత్తం గారిని, ఇదేంటి తాతగారు, మీరు ప్రత్యక్ష ప్రమాణం చేత నిర్విశేష వస్తువు గ్రహించబడదు అని నిరూపిస్తున్నప్పుడు గాఢ నిద్రలో మూర్ఛలో సవిశేషమైన అనుభూతి ఉంటుంది అని అన్నారే అన్నది. అవునమ్మా, దానిని ఆత్మానుభవం అంటారు. అది వివరిస్తాను తర్వాత. ఇప్పుడు చెప్పేదంతా అనుభూతి నిర్విషయంగా ఉండడానికి వీల్లేదు అనే సందర్భంలోనే వాదిస్తున్నాను. అలాగే ఆ అనుభూతి నిరాశ్రయం అంటే దేనిని ఆశ్రయించకుండా జ్ఞాత లేకుండా ఉత్తునే ఉంటుందంటే ఒప్పుకోను నేను అని అంటున్నాను అన్నారు పురుషోత్తం గారు. ఆ విషయం చెప్పాను కదా, జ్ఞాత ఉండడు అని, అనుభూతే ఉంటుంది. ఆ అనుభూతే ఆత్మ అంటే మీరనే ఆత్మానుభవం కేవలం జ్ఞానమే అని అన్నారు పట్టాభిరామ్.
అదే చెప్పబోతున్నాను. ఆ అనుభూతి అనేది వేరే జ్ఞానాన్ని ఆశ్రయించి ఉండక తప్పదు. ప్రస్తుతానికి అనుభూతికి ముందు లేదని కానీ, అందువల్ల దానికి ఉత్పత్తి పుట్టుక లేదని కానీ ఒప్పుకోం. దానికి పుట్టుక ఉన్నది, అది నిత్యం కాదు అన్నారు పురుషోత్తం గారు. అయితే పురుషోత్తం గారు, ఉత్పత్తి లేదు కనుక అనుభూతికి ఇతర వికారాలు షడ్భావ వికారాలు ఉండవని చెప్పారే పట్టాభిరామయ్య గారు, ఆ మాట ఎలా అన్నారు శాస్త్రి గారు. దానిని ఒప్పుకోం. షడ్భావ వికారాలంటే ఏంటేంటి? పుట్టుక, ఉనికి, పరిణామం, వృద్ధి, క్షయం, నాశం అని కదా. అనుభూతికి ఉత్పత్తి లేదు కనుక ఇవేమీ ఉండవు అంటారు వారు. కానీ ఒకటి అడుగుతాను, గ్లాస్ ఉంది, దానికి ముందు అనేది ఉందిగా, అంటే గ్లాస్ తయారక ముందు అనేది ఉందిగా, ఎప్పటి నుంచి ఉంది అడిగారు పురుషోత్తం గారు. ఎప్పటి నుంచో ఉంది, అనాది, ఎప్పటి నుంచి గ్లాసు లేదో ఎవరికి తెలుసు అన్నారు శాస్త్రి గారు. అంటే ఆ గ్లాసు ముందు అనే దానికి ఉత్పత్తి లేదుగా? లేదు. కానీ గ్లాసు పుట్టగానే ఆ ముందు నాశనం అయిపోయిందిగా, మరి అది లేదుగా? అవును లేదు. అంటే ఏంటర్థం? ఉత్పత్తి లేదు కనుక నాశం ఉండదు అనే నియమం లేదు. షడ్భావ వికారాల్లో నాశం ఒకటి కనుక అనుభూతికి వికారాలు ఉండవచ్చు అన్నారు పురుషోత్తం గారు. నేను అలా చెప్పలేదు. ఉత్పత్తి లేని వాటికి షడ్భావ వికారాలు ఉండవు అంటే నా ఉద్దేశం ఉన్న పదార్థాలకే గాని గ్లాసు ముందు అనే లేని పదార్థానికి కాదు అన్నారు పట్టాభిరామయ్య గారు. పోని ఉన్న పదార్థాలకే అని అనుకుందాం. మీరు అవిద్య చేత ఈ సమస్త జగత్తు భాసిస్తోంది, అది భ్రాంతి, బ్రహ్మజ్ఞానం చేత పోతుంది అన్నారు కదా. పోతుంది అంటే నాశం అన్నమాట. అవిద్య మరి ఉన్న పదార్థమే కదా, దానికి ఉత్పత్తి లేదు కదా మీ అభిప్రాయం ప్రకారం. మరి ఉత్పత్తి లేనిది నాశం అయిందే అన్నారు పురుషోత్తం గారు. అలా అవిద్య వలన కలిగే వికారాలన్నీ మిథ్యే కదా అన్నారు పట్టాభిరామయ్య గారు. వికారాలన్నీ మిథ్యే అంటున్నారు, మరి మిథ్య కాని వికారం ఒకటి ఉన్నదా మీ అభిప్రాయం ప్రకారం? సత్యమైన వికారం ఒకటి ఉంటే చూపండి, అది బ్రహ్మకి వర్తింపచేద్దాం. అందుచేత ఉన్న పదార్థాలకే అని కదా మీరు అంటున్నారు. ఉన్నది బ్రహ్మం ఒక్కటే, ఆ బ్రహ్మకి వికారాలనా మీ ఉద్దేశం? కన్ఫ్యూజ్ కాకుండా చెప్పండి అన్నారు పురుషోత్తం గారు. మాట్లాడలేదు పట్టాభిరామయ్య గారు. సో పురుషోత్తం గారు, అనుభూతి నిత్యం కాదు అని నిరూపించారు మీరు, వికారాలున్నాయని నిరూపించారు. ఇక అది అఖండమా కాదా? ఇందులో విభాగాలు ఉన్నాయా లేదా? లేదని వారంటారు, మీరేమంటారు అడిగారు డాక్టర్ గారు రాసుకుంటూ. ఎందుకు విభాగాలు ఉండవు అడిగారు పురుషోత్తం గారు. చెప్పారుగా ఇదివరకు పుట్టుక లేనిది కనుక అనుభూతికి విభాగాలు ఉండవు అన్నారు ప్రసాదరావు గారు తమ నోట్స్ చూస్తూ. మరి ఆత్మ పుట్టుక లేనిదే దేహేంద్రియాల్లో విభాగం ఉందా లేదా? అవిద్య పుట్టుక లేనిదే అంటారు వారు. మరి ఆత్మ కన్నా విభాగం ఉంది కదా అన్నారు పురుషోత్తం గారు. అవిద్యకి ఆత్మకి ఉన్న విభాగం మిథ్య కదండి అన్నారు పట్టాభిరామయ్య గారు. అయితే విభాగం లేదంటారా రెండిటికి అడిగారు పురుషోత్తం గారు నవ్వుతూ. మరి మాట్లాడలేదు పట్టాభిరామయ్య గారు. విభాగం లేదంటే అవిద్యే ఆత్మ అయిపోవాలి అన్నారు తానే పురుషోత్తం గారు. కాసేపు ఆగి, గ్లాసు పుస్తకం లాంటి వస్తువులు ఒకదానికన్నా ఇంకొకటి భిన్నమే కదా, అందుచేత వాటిని గుర్తించే అనుభూతులు కూడా భిన్నమై తీరాలి.
గ్లాస్ అనుభూతి వేరు, పుస్తకం అనుభూతి వేరు, సంగీతం అనుభూతి వేరు, మాధుర్యం అనుభూతి వేరు. ఇవన్నీ ఒకటే అంటే ఎలా? అందుచేత అనుభూతికి విభాగాలు కూడా ఉన్నాయని ఒప్పుకోక తప్పదు అంటూ లేచారు పురుషోత్తం గారు. ఆ రోజుకి చర్చ ముగిసింది. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.